జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము వినుటకు చెవులున్నవారు వినును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి, బైబిల్ చదవండి. మన జీవితానికి ఎంతో నెమ్మది. ప్రార్థన లేని జీవితం చచ్చినోడితో సమానం. వాక్యం చదవలేని వాడు కూడా మరి ఐసీలో ఉన్న వాళ్ళు, కోమాలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారో అది పరిస్థితి. కాబట్టి మనం బ్రతికి ఉన్నట్టు అనేక వారిని బ్రతికించాలంటే ముందు ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. ఈ రెండు చేసిన వారు అనేక వారు వారు ఎలుగులో ఉంటారు, అనేక వారిని ఎలుగులోకి నడిపిస్తారు. హల్లెలూయా. అనేకుల కొరకు ప్రార్థించండి. క్రైస్తవుల మీద నేటికి జరుగుతున్న దాడుల విషయంలో, మరి అనేక దుర్బోధలు విస్తరిస్తూ ఉన్నాయి వాటి విషయంలో మరి ప్రతి ఒక్క బిడ్డల కొరకు ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మార్కు సువార్త 4వ అధ్యాయం, మార్కు సువార్త 4వ అధ్యాయం 9వ వచనం. వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, చెవులు గలవాడు వినుగాక అని చెప్పినంట. దానికి అర్థం తెలియదు ఎవరికి? శిష్యులకి. వారు ఒంటరిగా ఉన్నప్పుడు దాని అర్థం కూడా ఇక్కడ చెప్పడం జరిగిందండి. మరి ఈ మార్కు సువార్త 4వ అధ్యాయం అంతా చదివితే మరి శిష్యులకి మరి అన్నీ కూడా ఉపమానంగా ఆయన చెప్పడం జరిగిందండి. చివరిలో ఒక మాట ఉంటుందండి, ఏమంటుందంటే చెవులు గలవాడు వినుగాక. అదే కదండి మనకి టైటిల్ వచ్చింది. ఇక్కడ చెవులు గలవాడు వినుగాక, ఆయన స్వరం వినాలంట. విన్నవాడు ఎలా ఉంటారంటే దేవుళ్ళు నిలిచిపోతారండి. ఆయన స్వరం శిష్యులు విన్నారు, ఆయన మాట విన్నారు, ఆయన మాట చెప్పని నడుచుకున్నారు వాళ్ళు. కాబట్టే వారి జీవితాలు ఈనాటికి కూడా సజీవ సాక్షిగా ఉన్నాయండి. హల్లెలూయా. దేవుడి మాట విన్నవారు నిత్యము సంతోషంగా ఉంటారండి. నేను చిన్న షార్ట్ మెసేజ్ చేశాను, మీలో ఎంతమంది చూసారో నాకు తెలీదు. అందులో దేవుడు ముందుగా అంటే మితంగా అన్ని విషయాల్లో ఉండాలి, అధికంగా దేవుడితో ఉండాలని. ఈ దినము కూడా దేవుడు చెప్తున్నమాట, అధికంగా ఆయన మాట వినాలి. చెవులు గలవాడు ఆయన స్వరం వింటారంట. ఆయన స్వరము మనల్ని ఏదో గంభీరంగా గద్దించినట్టు ఉండదండి, మనల్ని భయపెట్టినట్టు ఉండదు. నువ్వు భయపడితే అది నీలో ఇంకా దురాత్మ ఉండొచ్చు, కానీ ఆయన స్వరం అలా ఉండదు. ఆత్మ కలిగిన వాడు ఆయన స్వరం వింటాడండి. హల్లెలూయా. ఆత్మలో ఆయన మెల్లనైన స్వరం నీ హృదయానికి చేరుతుంది. ఎందుకంటే చిన్న బాలుడే సమూయేలుడు ఏంటి, చిన్న బాలుడే, ఒక 6 ఏళ్ళు ఉంటుందేమో. వాళ్ళమ్మ పాలు విడిచిన సమయంలో తీసుకొచ్చి మరి సన్నిధికి అప్పచెప్పేసింది ఉపచారం చేయమని ఏలియాకి. ఆ సమయంలో మరి వచ్చిన కొన్ని రోజులకి దేవుడి స్వరం విన్నాడండి. హల్లెలూయా. చిన్న బిడ్డలు మరి స్కూల్కి వెళ్ళడానికి లేపితే లెగుస్తారా అసలు? లెగరా బాబు లెగరా బాబు అని బతిమలుతాం. మా యజమానుడు కొడుకు చిన్న పిల్లవాడు అని బొజ్జుకించి లాలించి లెగరా నాన్న స్కూల్ బస్సు ఇలాగ అలా చెప్తే చక్కగా ఒక 5-10 నిమిషాలు నన్ను బతిమాలుకుంటే లెగుస్తాడు. ఆ వయసే 6వ సంవత్సరం అని లేపినప్పుడల్లా నాకు సమూయేలు గుర్తొస్తాడు. సమూయేలు దేవుడి స్వరం ఎంత చిన్న పిల్లవాడు ఎలాగిన్నాడు అని. ఆత్మ కలిగిన వాడు దేవుడి స్వరం వింటాడండి. హల్లెలూయా. దేవుడి మాట ఆలకించాడు, గొప్ప ప్రవక్తగా నిలిచిపోయాడండి. తరతరాలకి గొప్ప ప్రవక్తగా నిలిచిపోయాడండి. మరి ఎంతగా అంటే దేవుడు మరి రావడానికి మార్గానికి మరి వంశావళిని అభిషేకించినట్టుగా అంతగా దేవుడు నిలిపాడండి. హల్లెలూయా. చూసారా, చిన్న స్వరము మెల్లనైన స్వరమైన స్వరం వినడం వల్ల సమూయేలు ఎంత మేలు పొందుకున్నాడు, గొప్ప ప్రవక్త అయిపోయాడండి. దావీదుని అభిషేకించాడు, దావీదుని గద్దించాడు. అభిషేకించిన దావీదు అభిషేకించాడు, దావీదు తప్పు చేసినప్పుడు కూడా గద్దించాడండి. ఎంత గొప్ప సమూయేలండి అయినా. హల్లెలూయా. మనల్ని కూడా దేవుడు మెల్లనైన స్వరంతో నీతో మాట్లాడుతున్నాడు. ఆ స్వరం వినే గ్రహింపు నీలో ఉందా? ఇక్కడ ఏం చెప్తున్నారు? చెవులు గలవాడు వినుగాక. నువ్వు చెవులు కలిగి ఉన్నావు. చెవులు కలిగిన వాడు అంటే ఆత్మ చెప్పిన మాట ఆత్మ చెవులు కలిగిన వాడు వినును. దేవుడితో కలిసి ఉన్నవాడు వింటాడు. లోకంలో కలిసినవాడు దేవుడి స్వరం వినదు. దేవుడి మాటలు పనిచేయ వాళ్ళ దగ్గర. నువ్వు దేవుడితో కలిసి ఉంటే ఆయన మెల్లనైన స్వరం నువ్వు వింటావు సుమా. దేవుడు మనతో ఎలా మాట్లాడతాడో అన్ని వేళ మనం గ్రహించలేం. కానీ కొన్ని కొన్ని మనం చూడండి, మోసే గారని లేకపోతే పౌలు స్టోరీలని, ఈ స్టోరీలు నేను అంత బాగా వింటాను స్టోరీలు. ఎందుకంటే సమయం ఏమైనా వినకపోతే మైండ్ చెడిపేస్తాడేమో అపవాది అని ఒక ఆలోచన కలిగి ఎక్కువ వినే గణానికి దృష్టి పెట్టేస్తాను నేను.
దానివల్ల వింటూ ఉంటాను. ఆ సమయంలో మోసే గారితో ఒక స్వరంతో దేవుడు మాట్లాడతాడు. గంభీరమైన స్వరముతో మోసేని దర్శించి దేవుడు మాట్లాడతాడండి. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కోలా పిలిచి మాట్లాడతాడండి. ఒక్కొక్కరికి ఎవరికి ఎలా మాట్లాడాలో, ఏ స్వరం అందచేయాలో దేవుడికి తెలిసింది. అలాగే మనకి మోసే గారికి ఆ గంభీరమైన స్వరంతో మాట్లాడారు. పౌలు గారితో మరి ప్రత్యక్షమయ్యి మెరుపుతో మాట్లాడాడు, ఆయన ఎలుగుతో మాట్లాడాడు. అలాగే మన సమూయేలుకి నిద్రపోతున్నప్పుడు మెల్లనమైన స్వరంతో మాట్లాడాడండి. ఏండి మనల్ని కూడా దేవుడు మరి అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటాడు. చిన్న తీయనమైన స్వరము, కానీ అన్ని వేళలో గ్రహించే మనస్తత్వం ముందు మనకు ఉండాలండి. మనం వినే మనస్తత్వం కలిగి ఉండాలండి, వినేవారుగా ఉండాలండి. అలా ఉండాలంటే మనలో ఏది కూడా లోకము మలియం అంటుకోకుండా ఉంటే దేవుడి స్వరం అన్ని వేళలో మనం వింటామండి, గ్రహింపు కలిగి ఉంటామండి. హల్లెలూయా. స్వరం మనకి ఎలా ఉంటుందంటే హృదయంలో ప్రేరేపంగా మనల్ని ఏదో ఆలోచించినట్టుగా, మనకి ఏదో చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. అకస్మాత్తుగా నీతో ఎవరో ఏదో చెప్తున్నట్టు అనిపిస్తుంది. అకస్మాత్తుగా నీకేదో గుర్తొస్తుంది దేవుడికి సంబంధించింది. అయ్యేనండి దేవుడు నీతో మాట్లాడడం. అకస్మాత్తుగా నీలో ఒక ఆలోచన వచ్చేస్తుంది. నేను మొన్నటి దినాన్ని పడుకుంటే ఒక గ్రూపులోకి ఇలా ఆరాధన చేయమని ఒక స్వరం నేను విన్నాను. ఇప్పుడు ఆ ప్రభా ఇప్పుడే కదా పడుకున్నాను నేను అంటే, లే ఆరాధన చేయి. అలాగే వెళ్ళి చేశాను. అలాగే నిన్నటి దినాన్ని అదే గ్రూపు వారు నన్ను ఆరాధన చేయమన్నారు. ఆరాధన చేయమని నేను అప్పుడే పడుకొని లేసాను. ఏం చేయాలి, ఎలా చేయాలి ఆరాధన అర్థం అవ్వలేదు నాకు. ఆలోచించాను. సరే చిన్న ప్రార్థన చేసి పాట పాడేద్దాం అని అనుకున్నాను, చేశాను. కానీ నాకు తృప్తి అనిపించలేదు. ఏంటి ఇలా చేశాను, ఆరాధన ఇలాగేనా, చాలామంది ఇలా చేస్తున్నారు, ఇదే ఆరాధన అంటున్నారు, ఇలాంటి దానికే వాళ్ళు చెప్తూ ఇస్తూ ఉంటున్నారు ఎక్కువగా, ఆత్మలో స్తుతించే వరకు ఆరాధన ఇవ్వట్లేదు అని ఆలోచించాను. కానీ నాకు మనస్సు కుదరలేదు. అలా పాట పాడి ప్రార్థన చేసేసాను. కానీ దేవుణ్ణి ఆత్మలో స్తుతిస్తే, ఆత్మపూర్వకంగా ఆరాధన చేస్తే ఆ థ్రిల్లే వేరండి, ఆ అనుభూతమే వేరా. నిజంగా నాకు అనిపించింది. అక్కడ వాక్యం నడుస్తూనే ఉంది. వెంటనే మోకరించేసి కొద్దిసేపు ఆ వాక్యం విని మోకరించి మనసారా దేవుని స్తుతించుకున్నానండి. అక్కడ ఏ పాట పాడుకున్నాను అలాగ ఆరాధించగానే నా మనసంతా తేలికైపోయింది, గలిబిలంతా పోయిందండి. ఆత్మలో ఆరాధించేవాడు దేవుడు చిత్తానుసారంగా ఆరాధన చేసుకునే వాళ్ళు వాళ్ళ హృదయం ఎంతగానో సంతోషంగా ఉంటుందండి. హల్లెలూయా. అలాగ అనిపించిందండి. కానీ మీకు ఇలాగ అనిపిస్తుందా?
ఉంటే నీకు ఇలా అనిపిస్తే దేవుడు నచ్చినట్టు ఆరాధన వ్యక్తిగతంగా చేసుకో. గ్రూపుల్లో అది వాళ్ళకి తృప్తిగా ఆరాధన చే, దేవుడు మహిమపరిచే ఆరాధన వ్యక్తిగతంగా కూడా చేసుకో. హల్లెలూయా. ఇదే సువార్తలో 6 సార్లు దేవుడు చెప్తాడండి, వినుటకు చెవులు గలవాడు వినుగాక, వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్పడం జరిగిందండి. ఇదే మాట మనం చూసుకుంటే ప్రకటన గ్రంథంలో 6 సార్లు 7 సార్లు ఉంటుందండి. ఆత్మ చెప్పిన మాట చెవులు గలవాడు వినుగాక అని ఉంటుందండి. ఆయన వినుగాక అని చెవులు చెప్తుంది ఈ చెవుల కోసమండి. ఆత్మీయ చెవులు కలిగిన వారు చూడండి, ఆత్మీయ నేత్రాలు, ఆత్మలో కలిగిన ఆరాధనను ఇందాక చెప్పానే, అలాగా ఆత్మ కలిగిన చెవులు కలిగిన వాడు. నువ్వు ఆత్మీయ చెవులు కలిగి ఉంటే దేవుడి స్వరం వింటావు, గ్రహింపు కలిగి ఉంటావు. నువ్వు ఇంకా ఆత్మ కలిగిన చెవులు నీ దగ్గర లేకపోతే అడ్డమైన చెత్త వింటూ ఉంటావు, అడ్డమైన చెత్తలు నీ చెవులో వేసుకుంటావు, అలానే నీ ఆత్మను పాడు చేసుకుంటావు. లేదు, ఈరోజే నీ చెవుల్ని పరిశుద్ధపరచుకో. హల్లెలూయా. ఆత్మలో శ్రద్ధ కలిగి శ్రద్ధగా ఉంటే కనుక నీకు ధన్యుడివి, ధన్యురాలివే. దాన్ని ఆత్మని, ఆత్మ మాటలు కానీ ఆత్మ నడిపింపు కానీ కిందకి నెట్టడం సులువే, దాన్ని తీసుకోపోవడం సులువే, కానీ తీరని నష్టం ఉంటుంది చూడు, అది చాలా బహుఘోరమైన నరకం లాంటిది. ఆత్మ మాటలు చెవుగలవాడు వినుగా కానీ ఎందుకు దేవుడు అన్నిసార్లు చెప్పాడంటే, నువ్వు ఆత్మ కలిగిన చెవులు ఉంటే కనుక, దేవుడి స్వరం నువ్వు వింటే కనుక నిత్యరాజు వారసుడివి, వారసురాలివి అవుతావు. హలే నువ్వు ఆత్మ కలిగిన నడిపింపు, ఆ ఆత్మ స్వరంను, లేకపోతే ఆత్మలో కలిగిన దర్శనాలు అవన్నీ నువ్వు గుర్తింతే, ఆత్మ లక్షణాలన్నీ నువ్వు గుర్తించుకుంటే కనుక నీకు ఇలాగ ఎప్పుడైతే నువ్వు గుర్తించుకుని ఉంటావో దేవుడు నిన్ను ఉత్తమైన మార్గంలోకి ఆయన నడిపిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. ప్రార్థించండి, ప్రభా నీ ఆత్మస్వరం వినే కృప నాకు దయచే, నా చెవులకి దయచే. ఇన్ని రోజులు నీ స్వరము నేను కోల్పోయినాము అయ్యా, నేను బైబిల్ చదువుతుంటే నువ్వు నాతో మాట్లాడు, నేను ప్రార్థిస్తుంటే నువ్వు నాతో మాట్లాడు అయ్యా, నానా నాకు సహాయం చే, దర్శనాలతో మాట్లాడు, ఏదో రూపంగా నువ్వు నాతో మాట్లాడి నన్ను బలపరచని అని దేవుణ్ణి అడగండి, ప్రార్థించండి. మన దేవుడు మౌనంగా ఉండేవాడు కాదండి, విగ్రహాల్లో ఉండేవాడు కాదండి. నీ హృదయంలో నివసించినవాడు, నా హృదయంలో నివసించినవాడు, నీతో నాతో కూడా మాట్లాడే దేవుడండి. హల్లెలూయా. సమూయేలుతో మాట్లాడిన ఆ దేవుడే నీతో మాట్లాడుతాను అంటున్నాడు. మోసేతో మాట్లాడిన ఆ దేవుడే నీతో నాతో మాట్లాడుతాను అంటున్నాడండి. అబ్రాహాముతో మాట్లాడిన ఆ దేవుడే మాట్లాడతానని చెప్తున్నాడండి.
నోవాహుతో మాట్లాడిన ఆ దేవుడే నీతో నాతో మాట్లాడడానికి ఎదురు చూస్తున్నాడు. ఆయన స్వరాన్ని నీకు అందచేయాలని ఎదురు చూస్తున్నాడు. కానీ గ్రహింపు లేన మనం ఎలా ఉన్నామండి ఈ రోజుల్లో? గ్రహింపు లేని వారిగా ఉన్నాం. లేదు లేదు, ఈరోజే మన పద్ధతి మార్చుకుందాం. దేవుడి స్వరం వినడానికి, ఆ ప్రకారంగా నడుచుకోవడానికి మన జీవితాన్ని సిద్ధపరచుకుందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.